మన రాజ్యాంగం ప్రజాస్వామ్య రాజ్యాంగం. ఫ్యూడల్ వ్యవస్థలో కేంద్రానికి కొన్ని అధికారాలు, రాష్ట్రానికి కొన్ని అధికారాలు ఉంటాయి, ఉమ్మడి కూడా కొన్ని అధికారాలు ఉంటాయి. ముఖ్యంగా మనకు వేరే దేశాల నుంచి వచ్చి దిగుమతి అయ్యే యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత చేయాలి. ఆ యూరియా అనేది వాళ్ళు సప్లై చేయాలి. గత ప్రభుత్వం డిమాండ్ ప్రకారం ముందుగానే మన రెవెన్యూకు సంబంధించిన మంత్రులు ప్రతి ఒక్కరు కూడా ముందే ఇండెంట్ బ్యాటరీలు పదివేల మెట్రిక్ టన్నులు కావాలని కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు సప్లై చేస్తామని చెప్పింది. కానీ ఐదు వేల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరిగింది. దాంట్లో డిమాండ్ పెరిగింది. ముఖ్యంగా గత సంవత్సరంలో ముప్పై ఆరు లక్షల హెక్టార్ల వరి సాగు ఉండే, ఈ రోజు యాభై ఐదు లక్షల హెక్టార్ల సాగు చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ఇబ్బందులు కూడా జరిగినాయి. అధిక వర్షపాతము, వర్షపాతం లేని ప్రాంతంలో దీనికి ముఖ్య బాధ్యత మనకు ఎరువు సప్లై అనేది సరైన టైంకు రాలేదు. ఇప్పుడు ఇప్పుడు సప్లై అవుతుంది. దాన్ని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాన్ని కొంతమంది రాజకీయంగా ఇబ్బంది, కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది చేయాలనే ఉద్దేశంతో కృత్రిమంగా ఎన్నో ఉద్యమాల్లాగా చెప్పులను లైన్లో పెట్టుబడము, కొంతమందితో మాట్లాడడం జరుగుతుంది. రైతులను కోరుకోవడం ఏంటంటే తప్పు జరిగిపోయింది జరిగిపోయింది అది కేంద్ర ప్రభుత్వం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుండి, రేవంత్ రెడ్డి గారు గారు ముందుండి దీన్ని ప్రతి ఒక్కరికి కూడా రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు ముప్పై వేల మెట్రిక్ టన్నులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. గతం జరిగిన దాన్ని తప్పులను సరి చేసుకుంటూ ఎవరు తప్పు చేసినా దాన్ని కేంద్ర ప్రభుత్వం చేసినా ఏం చేసినా రైతులు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంలో ముందు జాగ్రత్తగా డిమాండ్ కంటే ఎక్కువ తెప్పియాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మనకు ముందుగానే ఇప్పుడు ఎరువు వస్తుంది. దాని గురించి అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళు, ఇంకా దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా కానీ సప్లై చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. రైతులు ఇబ్బందికి మన్నించాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఈ ఇబ్బంది జరగదని, దీన్ని ఎవరు ఏ రాజకీయ లబ్ధి కోసానికి చేస్తుందో అనేది గమనించాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్. మీ పల్లె ramcharndar goud, tpcc రాష్ట్ర అధికార ప్రతినిధి, సదా మీ సేవలు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ముఖ్య సమస్య ఏంటంటే యూరియా యొక్క సమస్యలు ఏర్పడుతున్నాయి. అయితే దీనికి అపోజిషన్ పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ దానికి రచ్చ రచ్చ చేసి మొత్తం ఎట్లా అంటే మేమేదో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళను రైతులను రైతు వ్యతిరేక ప్రభుత్వం అన్నట్టుగా సృష్టిస్తున్నారు. అయితే వాళ్ళకి తెలియదా, ఇది యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ వాళ్ళ ప్రిఫరెన్స్ ఉంటుంది. యూరియా స్టేట్ కి రావాలని అంటే ఫస్ట్ సెంట్రల్ నుంచి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎవరిది ఉన్నది? బీజేపీది ఉంది. మరి బీజేపీ వాళ్ళకు కనీసం అక్కడ సెంట్రల్ లో మాట్లాడి సెంట్రల్ లో సెటిల్మెంట్ చేసి ఇక్కడికి తెప్పాలనేది కొంచెమైనా ఆలోచన లేదా? మరి మా ప్రభుత్వం మీద కాంగ్రెస్ మీద వీళ్ళు కత్తులు నూరితే అది శుద్ధ తప్పు. వాళ్ళు ఎన్ని ఏం చేసినా కానీ ప్రభుత్వాన్ని ఏం చేయలేరు. అది ఒకటి గమనించాలి. రైతులు కూడా కొంచెం ఓపికతోని పనిచేసుకుంటే యూరియా అనేది ప్రతి ఒక్క రైతుకి ఖచ్చితంగా చేరే అవకాశం ఉంది. గత ప్రభుత్వాలు కూడా మరి రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మరి మన నార్సింగి దగ్గర కూడా రైతులకు వాళ్లకు అరెస్టులు చేసి జైల్లో వేసిన సందర్భాలు బిఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేసింది. మరి రైతులను తీవ్రంగా ఇబ్బంది మోడీ ఎంత ఇబ్బంది పెట్టిండు అనేది ఒకసారి చరిత్ర అనేది మర్చిపోవద్దు బీజేపీ వాళ్ళు. రైతుల ఎంత ఆత్మహత్య చేసుకున్నారు మోదీ తరఫు నుంచి, మోదీ ఎంత ఇబ్బంది పెట్టిండ్రో మీకు ఢిల్లీ సాక్ష్యం దానికి. అయితే ఈ కొంచెం ఏంటంటే రైతులు కొంచెం ఓపిక పడితే ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా అనేది తెలంగాణకు వస్తుంది. ప్రతి రైతుకి ఖచ్చితంగా చేరే విధంగా మన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి నేను రైతులకు కోరుకునేది ఏంటంటే కొంచెం ఓపికతో ఉండాలి మీరు. వీళ్ళ మాయ మాటలు మవ్య మాటలకు మీరు రెస్పాండ్ అయ్యే అవసరం లేదనేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.